ఛందస్సు పద్య లక్షణాలను తెలిపే దానిని ఛందస్సు అంటారు. గణాల కూర్పుతో పద్యాలు ఏర్పడతాయి. ఛందస్సులో లఘువు, గురువు ఉంటాయి. లఘువు అంటే ఏకమాత్ర కాలంలో ఉచ్చరించబడేది. లఘువును నిలువు గీతతో చూపిస్తారు. గురువు అంటే రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేది. గురువుని యు గుర్తుతో చూపిస్తారు. లఘువు లఘువు అంటే ఏకమాత్ర కాలంలో ఉచ్చరించబడే దానిని లఘువు అంటాము. దీర్ఘం లేని అక్షరాలన్నీ లఘువులే. ఉదాహరణకు అ, ఇ, ఉ, రు, ఏ, ఓ, క, కి, కు, కృ, కే, కో. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలన్నీ లఘువులు అవుతాయి. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలన్నీ లఘువులే అవుతాయి. గురువు గురువుని యు గుర్తుతో చూపిస్తారు. రెండు మాత్రల కాలంలో ఉచ్చరించే దానిని గురువు అంటారు. ఉదాహరణకు దీర్ఘంతో పలకబడే అక్షరాలన్నీ గురువులే. ఆ, ఈ, ఊ, రు, ఏ, I, ఓ, ఔ, కా, కీ, కు, కృ, కే, కై, కో, కౌ. ద్విత్వాక్షరాల కంటే ముందున్న అక్షరాలన్నీ గురువులే. ఉదాహరణకు అక్క, అమ్మ, అయ్య, చిన్న. విసర్గతో కూడిన అక్షరాలు అన్నీ గురువులే అవుతాయి. ఉదాహరణకు దుఃఖం, అంతఃపురం. సున్నాతో కూడిన అక్షరాలు అన్నీ గురువులే. ఉదాహరణకు అంధుడు, బండ, రంభ, కండువ, మండపం. సంయుక్త అక్షరాల కంటే ముందున్న అక్షరాలన్నీ గురువులు. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలన్నీ గురువులు. ఐ ఔలతో కూడిన అక్షరాలన్నీ గురువులే అవుతాయి.
ఏకాక్షర గణాలు ఒకటి లఘువు, రెండు గురువు. రెండక్షరాల గణాలు ఒకటి వగణం అంటే లఘువు గురువు, రెండు హగణం ఒక గురువు ఒక లఘువు. గగం అంటే గురువు గురువు. లలం అంటే రెండు లఘువులు. మూడక్షరాల గణాలు యగణం లఘువు గురువు గురువు. మగణం మూడు గురువులు. తగణం గురువు గురువు లఘువు. రగణం గురువు లఘువు గురువు. జగనం లఘువు గురువు లఘువు. భగణం గురువు లఘువు లఘువు. నగణం మూడు లఘువులు. సగణం రెండు లఘువులు ఒక గురువు. యతి అంటే పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని యతి అంటారు. పద్యంలో నియమిత స్థానంలో ఉండే అక్షరానికి మైత్రి కుదురుతుంది. దీనినే యతి మైత్రి అంటారు. ప్రాస అంటే పద్యపాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు.